శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ముఖ్యంగా ఇవాళ రోజున మనం తింటున్నటువంటి ఆహారం కావచ్చు, వాతావరణ కాలుష్యం కావచ్చు, అలాగే మనం చేస్తున్నటువంటి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో కావచ్చు, మన ఆరోగ్య పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలకి ఋతుక్రమ సమస్య, అలాగే వంద్యాదోషాలు, గర్భదోషాలు, దీనివల్ల ఆరోగ్యం ఎక్కువగా పాడైపోవటం, అలాగే సంతానలేమి అనేటువంటిది కూడా ఒక పెద్ద సమస్యగా మారింది. వివాహమై 10 ఏళ్ళు 15 ఏళ్ళు అవుతున్నా కూడా సంతానం లేక బాధపడుతూ, అంటే తదుపరి సంతానం లేకపోతే తదుపరి భవిష్యత్తు ఏదైతే మన వంశం ఉంటుందో అది అర్ధాంతరంగా ఆగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతకుముందు మనం చెప్పుకున్నాం, పితృదోషాలు, స్త్రీ శాపాలు, దేవతాశాపాలు ఉండడం వల్ల ఎక్కువగా సంతానలేమి అనేటువంటిది ఒక పెద్ద సమస్యగా మారబోతోంది. కేవలం ఆడపిల్లలే పుడుతూ మగపిల్లలు పుట్టకుండా ఉండటం, వంశం నిర్వంశమైపోవటం, ఇలాంటి సమస్యలతో చాలామంది బాధపడుతున్నారు. నిజంగా సంతానం లేకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. స్త్రీ జన్మ పరిపూర్ణత కలగాలి అంటే సంతానం కలిగిన తర్వాత అమ్మ అని చెప్పి పుట్టిన పిల్లలతో నోరారా పిలిపించుకున్నప్పుడు వాళ్ళ జన్మ సార్థకం అవుతుంది. అలాగే అంటే అలాంటివి కలగనప్పుడు చాలా బాధేస్తూ ఉంటుంది. నలుగురిలోకి వెళ్ళలేం, ఎవరేమనుకుంటారో, ఎవరికన్నా బొట్టు పెడుతుంటే కూడా ఎవరన్నా అవమానిస్తారేమో, హేళనగా మాట్లాడతారేమో. నిజంగా అంటే పూర్వకాలంలో ఎక్కువగా ఈ రకమైనటువంటి లక్షణాలు కనపడుతూ ఉండేవి. సంతానం లేనటువంటి వాళ్ళతో బొట్టు కూడా పెట్టించుకునేవాళ్ళు కాదు. అలాగే శ్రీమంతానికి వాళ్ళని పిలిచేవాళ్ళు కాదు. పుట్టినరోజులకి పిల్లలకి ఆశీర్వచనం ఇప్పించేవాళ్ళు కాదు. అలాగే వాళ్ళకి నమస్కారం చేసేటువంటి వాళ్ళు కాదు. పూర్వకాలంలో అంత వివక్ష చూపించేటువంటి వాళ్ళు. అలాంటి వివక్ష పనికిరాదు. నిజంగా చెప్పాలి అంటే వాళ్ళు ఒక స్త్రీ జన్మ ఎత్తిన తర్వాత, వివాహమైన తర్వాత వాళ్ళు నిజంగా దీర్ఘ సుమంగళులు, సుమంగళిగా ఉండాలి. ఉన్న తర్వాత వాళ్ళతో ఆశీర్వచనం తీసుకోవడం అనేది ఇక్కడ ముఖ్యంగా వాళ్ళకు ఉండేటువంటి దోషాన్ని బట్టి వాళ్ళకి ఏదో సంతానం కలగకపోవడమో, లేదంటే వాళ్ళకు ఉండేటువంటి అనారోగ్య పరిస్థితి వల్ల సంతానం కలగకపోవడమో జరుగుతుందేమో, కానీ వాళ్ళ మనస్సు ఎక్కడా కూడా చెడ్డది కాదు. అరే వాళ్ళకి సంతానం ఉన్నారు, మనకు కూడా ఉంటే బాగుంటుంది కదా అనుకుంటారు. కానీ వాళ్ళకి సంతానం ఉంది, మనకు లేదు, వాళ్ళు కూడా లేకుండా పోవాలి అనేటువంటి ఆలోచన ఎవ్వరికి ఉండదండి. ముఖ్యంగా స్త్రీలలో పక్క వాళ్ళకి సంతానం కలిగితే ఆ సంతానాన్ని వాళ్ళు, వీళ్ళకి సంతానం లేకపోతే ఆ పిల్లల్ని ఎత్తుకొని ఆనందాన్ని పొందుతూ ఉంటారు. అందుకని నిజంగా చాలామంది కూడా సంతానం లేని వాళ్ళు జంతువుల్ని పెంచుకోవడం మొదలు పెడుతున్నారు. అంటే కుక్కల్ని ఇట్లాంటి వాటిని పెంచుకుంటూ వాటిల్లో వాళ్ళ పిల్లల్ని చూసుకుంటూ అలాంటి వాళ్ళందరికీ ఒక చక్కటి పరిష్కారం ఆంజనేయ స్వామి వారిని నమ్ముకుంటే. ఆంజనేయ స్వామి వారికి వివాహమే కాలేదంటున్నారు, మన సంతానం ఎలా అంటే, ఆంజనేయ స్వామి వారు పూర్ణకాముడు కానీ నిష్కామి, ఎక్కడా కామించిన దాఖలాలు లేవు. ఆయన పరిపూర్ణత్వం, ఆయన శరీరం చూడండి, కండలు తిరిగి ఉంటాయి. వీరుడికి ఉండాల్సినటువంటి లక్షణాలు మొత్తం ఆయన శరీరంలోనే ఉంటాయి. అలాగే సూక్ష్మరూపం కూడా పొందగలుగుతాడు. ముఖ్యంగా నా కళ్ళారా నేను చూసినటువంటి కొన్ని దాఖలాలు ఉన్నాయి. ఆంజనేయ స్వామి వారి ఉపాసన చేస్తూ ఆంజనేయ స్వామి వారిని వారి ఇంటి దైవంగా నమ్ముకొని పూజ చేస్తున్నటువంటి వాళ్ళకి అలాంటి లక్షణాలు కలిగినటువంటి పిల్లలే పుట్టినటువంటి దాఖలాలు కూడా నేను ప్రత్యక్షంగా చూశాను. నాకు తెలిసినటువంటి ఒక కుటుంబం ఉంది. ఆంజనేయ స్వామి వారిని విపరీతంగా ఉపాసన చేస్తూ ఉంటారు, విపరీతంగా పూజలు చేస్తూ ఉంటారు ఆంజనేయ స్వామి వారికి. వారు ఆంజనేయ స్వామి వారి దేవాలయం కూడా నిర్మించారు. వారికి సంతానం కలిగింది. ఆ పిల్లవాడికి ఒక 4 సంవత్సరాలు ఉంటాయి, 5 సంవత్సరాలు. వాడు చిన్న గోడ ఎక్కి పూలు కోస్తూ ఉన్నాడు. మా మేనల్లుడు 1వ సంవత్సరం నుండి 2వ సంవత్సరం వచ్చింది. వాడికి పూర్తిగా మాటలు కూడా రావు సరిగా. మా మేనల్లుడు ఆంజనేయ స్వామి వారంటే చాలా ఇష్టం వాడికి. ఈ గోడ ఎక్కి పూలు కోస్తున్నటువంటి పిల్లవాడిని చూపించేసి మామా మామా అని చెప్పి చూపించినటువంటి దాఖలాలు. అంటే చిన్న పిల్లవాడికి కూడా అతనిలో సంపూర్ణమైనటువంటి ఆంజనేయ స్వామి వారి లక్షణాలు కనపడ్డాయి. సర్వసాధారణంగా మనకి ఊహ తెలిసి బాగా బుద్ధి తెలిసినటువంటి వాళ్ళు చూస్తే ఓకే ఆంజనేయ స్వామి వారి అవతారం లాగా ఉన్నాడు రా అని చెప్పి అనుకోవచ్చు. కానీ మాటలు సరిగా రానటువంటి చిన్న పిల్లలకు కూడా అతనిలో ఆంజనేయ స్వామి వారి స్వరూపం కనపడింది అంటే ఆ కుటుంబంలో ఆంజనేయ స్వామి వారిని ఎంత ప్రేమగా, ఎంత భక్తితో, ఎంత విశ్వాసంతో పూజించి ఉంటారు. ఇలాగే సంతానం లేనటువంటి వారు ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి మంత్రాన్ని ఆంజనేయ స్వామి వారి పటం ముందు ఇంట్లో కూర్చొని దీపారాధన చేసి నిత్యం కనుక స్మరిస్తూ ఉంటే ఆంజనేయ స్వామి వారి లాంటి సంతానం తప్పనిసరిగా కలుగుతుంది. ఆయన లక్షణాలు, ఆయన వీరత్వం, సౌరత్వం, ధీరత్వంతో ఉండేటువంటి లక్షణాలు కలిగినటువంటి పిల్లలు మనకు తప్పనిసరిగా పుడుతూ ఉంటారు. చూడండి, ఆంజనేయ స్వామి వారే మన ఇంట్లో సంతానంగా పుడితే ఎంత బాగుంటుంది, ఎంత ఆనందంగా ఉంటుంది. ఆ ఆనందం సంతానం లేనటువంటి వారందరికీ చెందాలనేటువంటి ఒక సత్సంకల్పంతో మంత్రాన్ని చెప్పబోతున్నాను, శ్లోకాన్ని. ఈ శ్లోకాన్ని నిత్యం ఆంజనేయ స్వామి వారి పటం ముందు కూర్చొని కొన్ని 108 సార్లు జపం చేయండి. తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారి లాంటి సుందరమైనటువంటి మంచి పిల్లవాడు పుడతాడు. ఆ శ్లోకం కూడాను ఎక్కడో పూర్వ గ్రంథాల్లో ఉంటే వెలికి తీసి మీకోసం, మన వీక్షకుల కోసం మాత్రమే వెలికి తీసి మీకు అందించడం జరుగుతుంది. నిజంగా సంతానం లేనటువంటి వారు ఈ వీడియో చూడటం కూడా వారి పూర్వజన్మ సుకృతం అని చెప్తాను. తప్పనిసరిగా ఈ శ్లోకాన్ని పారాయణ చేయండి, తప్పనిసరిగా సంతాన యోగం కలుగుతుంది. అందులోనూ ఆంజనేయ స్వామి వారి లాంటి సంతాన యోగం తప్పనిసరి కలుగుతుంది. ఆ శ్లోకం కూడా పూజ్యాయ ఆంజనేయాయ గర్భదోష పరిహారాత్ సంతానం కురుమే దేవ రామదూత నమోస్తుతే. శ్లోకం ఇంకొకసారి, పూజ్యాయ ఆంజనేయాయ గర్భదోష పరిహారాత్ సంతానం కురుమే దేవ రామదూత నమోస్తుతే. ఈ యొక్క శ్లోకాన్ని ప్రతినిత్యం కూడాను 108 సార్లు పారాయణ చేయండి. తప్పనిసరిగా సత్సంతాన సౌభాగ్యాన్ని పొందండి, పుత్ర సంతానాన్ని పొందండి, వంశాభివృద్ధి కలిగించుకోండి. తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలిగేలా మీ అందరూ కూడా ఆంజనేయ స్వామి వారిని మనస్ఫూర్తిగా విశ్వాసంతో భక్తితో ఆరాధించండి. ఒక్కటి చెప్తాను, అలాంటి ఇది చేసిన తర్వాత సంతానం కలిగినటువంటి సంతానానికి తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారి పేరు కలిసి వచ్చేట్టుగా పేరు కూడా పెట్టుకోండి. తప్పనిసరిగా మీ పిల్లలు కూడా ఆంజనేయ స్వామి వారంత శక్తిమంతులు, బుద్ధిమంతులు, అలాగే బుద్ధి కుశలత కూడా తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారికి ఉన్నంత బుద్ధి కుశలత ఇంకెవరికి లేదనే చెప్పాలి. ఎక్కడ ఎలా ఉండాలో ఆయనకు బాగా తెలుసు. అలాంటి బుద్ధి కుశలత కూడా తప్పనిసరిగా మీ యొక్క పిల్లలకి చేకూరాలని ఆ యొక్క సువర్చలా సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.